నేషనల్ హైవే NH పదహారు మనం చూస్తున్నాం. మంగళగిరి నగరపాలక సంస్థ పరిధిలో ఆత్మకూరు బైపాస్ జంక్షన్ మనం చూస్తున్నాం. ఇటుగా వెళ్తే ఆత్మకూరు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. బైపాస్ జంక్షన్ ఆత్మకూరు. ఇటు డైరెక్ట్గా మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఈ క్రింద నుంచి వెళ్తే మంగళగిరి ఊళ్ళోకి, పైనుంచి నేషనల్ హైవే విజయవాడ చిలకలూరుపేట నేషనల్ హైవే అనమాట అది. ఈ ప్రక్కనే సర్వీస్ రోడ్నే ఇటుగా విజయవాడ కూడా వెళ్ళిపోవచ్చు. ఆత్మకూరు బైపాస్ జంక్షన్ మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో మనం చూస్తున్నాం. క్రింద నుంచి మంగళగిరి వెళ్ళిపోవచ్చు, పైనుంచి విజయవాడ చిలకలూరుపేట నేషనల్ హైవే అనమాట. తెనాలి నుంచి మంగళగిరి వెళ్ళే రహదారి అనమాట ఇది. అండర్ పాస్ నుంచి డైరెక్ట్గా మంగళగిరి పట్టణంలోకి వెళ్ళిపోవచ్చు అనమాట బస్సులు. Atmakur bypass junction, Nirmala convent centre, Atmakur bypass, Mangalagiri.